ఈ ఇంటర్వ్యూలో తనూజ గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట కళ్యాణ్ వచ్చేసి. సో నాకైతే తనూజ చాలా హెల్ప్ చేసింది, ఇలా ఉండు అలా ఉండు, ఇలా వెళ్తుంది, నువ్వు అందరితో మింగిలవు, మంచిగా మాట్లాడు, నువ్వు నీలో నువ్వు బయటికి రా గేమ్ పరంగా అంటూ అయితే చెప్పింది అని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే కనుక బిగ్ బాస్ విన్నర్గా కళ్యాణ్ అయితే గెలవడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒక కామనర్గా వచ్చి ఒక చరిత్రని సృష్టించాడని చెప్పుకోవచ్చు అనమాట. సో తన ఫస్ట్ ఇంటర్వ్యూ అయితే టేస్టీ రాజా అనే ఒక ఛానల్ నుంచి అయితే ఒక అన్నయ్య ఇవ్వడం జరిగిందనమాట. ఆ అన్నయ్యకి అయితే హౌస్ నుంచి ముందుకు వెళ్ళేటప్పుడు అయితే తనకి మాట ఇచ్చాడంట, ఫస్ట్ ఇంటర్వ్యూ నీకే ఇస్తాననేసి. సో ఆ మాట అయితే నిలబెట్టుకున్నాను అంటూ అయితే కళ్యాణ్ అయితే తనతో చెప్పడం జరుగుతుంది. ఇక హౌస్ గురించిన సంబంధించిన డీటెయిల్స్ కూడా తను చెప్తూ ఉంటాడనమాట. నువ్వు లోపల ఉన్నావు కదా, నీకు తెలీదు, ఇంత కష్టపడ్డాం మేము బయట అంటూ అయితే రాజాగారు చెప్పుకుంటూ వచ్చారనమాట. అలాగే నీ సైడ్ నుంచి నువ్వు ప్రశాంత్ అన్నను నిన్ను గెలిపించాడని చెప్పుకోవచ్చు, చాలా కష్టపడ్డాడు తనైతే. ఇక నన్ను పడుకోనివ్వలేదు, నైట్ అంతా తను కూడా పడుకోలేదు అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. చూశారు కదా, ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఇంటి దగ్గర తన కొడుకు కోసం అయితే మంచిగా తులసి పూజ చేసుకొని బిగ్ బాస్ 9 అనే వాకిట్లో అయితే రాసింది. వాళ్ళ ఇల్లు కూడా ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో అక్కడ వాళ్ళ చుట్టాలు, బంధువులు, వాళ్ళకి అక్క అనే ఒక అక్కయ్య ఉంటుంది, వాళ్ళందరూ కలిసి మంచిగా డెకరేట్ అయితే చేస్తున్నారనమాట బంతి పూలతో. మా కళ్యాణ్ అన్న గెలిచొచ్చాడు, మేము ఇలా welcoming చేయకపోతే ఎలా అంటూ అయితే వాళ్ళు హ్యాపీగా చెప్పుకుంటూ అయితే వీడియోలో అలా సరదా సరదాగానైతే డెకోర్ చేస్తూ ఉంటారనమాట. ఇక వాళ్ళ నాన్నగారు కూడా చాలా చాలా బిజీ అయిపోయారు. వాళ్ళ ఊర్లో ఒక ఈవెంట్ అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. చూసారు కదా, వాళ్ళ ఇల్లు ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. ఇక వాళ్ళ ఊర్లో వచ్చిన వాళ్ళు తన ఫ్యాన్స్ కూడా మొత్తం టీ షర్ట్స్, చిన్న పిల్లోడు కొంచెం అయితే అందరూ టీ షర్ట్స్ అయితే ధరించడం జరుగుతుంది. వెనకాల కళ్యాణ్ పిక్స్ ఉన్నవి. అలాగే వాళ్ళ తమ్ముడితో కూడా సరదాగా మాట్లాడిని వీళ్ళందరి ముందు కళ్యాణ్కి తెలిసిన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ తమ్ముడికి కూడా తెలిసి ఉందన్నమాట. ఏంట్రా నువ్వు బాగా ఫేమస్ అయ్యావు, ఇంకా నాకంటే బాగా వీళ్ళందరూ పరిచయం అయ్యారా అంటూ అయితే వాళ్ళ తమ్మునితో సరదా సరదాగా నవ్వుకుంటూ అంటారనమాట. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తారు, నీకంటే మీ తమ్ముడే ఎక్కువ ఫ్యాన్స్ అయ్యారు, తనే ఫేమస్ అయిపోయాడు, బాలు బాలు అని అందరు అమ్మాయిలు కూడా బాలు బాలు అని కలవలిస్తున్నారు అంటే అయితే ఫన్ చేయడం జరుగుతుంది. ఇక వాళ్ళ అన్నయ్య అయితే బాగా నవ్వుతాడు, అంటే కళ్యాణ్ అనమాట. ఇక వాళ్ళ ఊరికైతే వెళ్ళడం జరుగుతుంది. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి ఫొటోస్ దిగి వాళ్ళ అందరి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఇక వాళ్ళ తమ్ముడు బాలు కూడా పక్కనే ఉంటారు. అందరినీ పలకరించుకుంటూ వాళ్ళ ఊర్లోకి అయితే వెళ్తూ ఉన్నాడని చెప్పుకోవచ్చు అనమాట. ఫుల్ మంది అంటే చాలామంది ఊరు పక్క ఊరు వాళ్ళు, వాళ్ళ ఊరు వాళ్ళు చాలామంది వచ్చారనే చెప్పుకోవచ్చు. అయితే ఒక పెద్ద ఈవెంట్ అయితే కూడా అక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే కళ్యాణ్ని కలవడానికి షాకీబ్ అగ్ని పరీక్షలో ఉన్నాడు కదా, ఆ అబ్బాయి కూడా రావడం జరిగింది. సో తను కూడా బయట ఉండి సపోర్ట్ చేశాడంట. ఇక తను స్పీచ్ ఇచ్చుకుంటూ అయితే మాట్లాడుతూ ఉంటారు. అందరికీ అయితే thank you చెప్తాడనమాట. అలాగే తనకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఉంటాడు తనకి అవకాశం ఇచ్చిన. చూసారు కదా, అక్కడ గర్ల్స్ కూడా చాలామంది వచ్చారని చెప్పుకోవచ్చు తనని చూడటానికి, తన ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి వెళ్ళి.
చాలామంది తనకి కళ్యాణ్కి సపోర్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళ పక్క ఊరు వాళ్ళు కూడా రావడం జరిగిందనమాట. సో ఫుల్ జనాలు అయితే మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ బ్యాండ్ మేళాలతో మాత్రం తన ఇంటికైతే చేరుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక వాళ్ళ అమ్మ కూడా నా కొడుక్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అంటూ అయితే చెప్పడం జరిగింది. ఇక సన్మానాలు కూడా జరిగాయి అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళే ముందు అయితే వాళ్ళ బంధువులు ఎంత ఆప్యాయంగా ఉన్నారో కన్నీరు కూడా పెట్టుకోవడం జరిగిందనమాట. కళ్యాణ్ వచ్చేసి చూసారు కదా, వాళ్ళ ఇంట్లోకి కూడా వెల్కమింగ్ ఎంత బాగా చేశారంటే ఈవెంట్ ఫుల్ సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, తన కోసం తన ఫ్యాన్స్, చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది వచ్చి తనని సక్సెస్ఫుల్గా గ్రాండ్ వెల్కమ్తో అయితే ఆ ఈవెంట్కి తీసుకెళ్తున్నారనమాట. ఇక్కడైతే భారీగానే జామ్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక కళ్యాణ్ కూడా మంచి లైఫ్ని లీడ్ చేయాలని అనుకుందాం. అలాగే తనకు ఎప్పుడు సపోర్ట్ ఇస్తూ ఉందాం. అలాగే కొన్ని నెగిటివిటీస్ కూడా వస్తున్నాయి, అవి అంత ఏం పట్టించుకోకండి చూసేవాళ్ళు. ఎందుకంటే ప్రతి ఇంత సక్సెస్ఫుల్ వెనుక ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకే తెలుసు.